దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. 94వ కీర్తన 2వ చరణంలో ఓ మంచి మాట రాయబడింది. ఆ మాట ఏమిటనంటే, భూలోక న్యాయాధిపతి, మనుషులందరికీ న్యాయాధిపతి ఉన్నాడు, మనుషులందరికీ న్యాయము తీర్చువాడు ఉన్నాడు అన్న సత్యము తెలియాలి అనేది బైబిల్ యొక్క ప్రకటన అయి ఉంది. గనుక బైబిల్లో చక్కగా వ్రాయబడింది భూలోక న్యాయాధిపతి అని. ఇందుకే ఈ భూలోక న్యాయాధిపతి ఎవరు అని ఆలోచన చేస్తే యోహాను సువార్త 5వ అధ్యాయం 22వ వచనం 23వ వచనంలో వ్రాయబడింది, తండ్రి తీర్పు తీర్చుడు గాని తండ్రి మహిమపరచబడినట్లుగా కుమారుడు మహిమపరచబడవలనని తీర్పు తీర్చుటకు తండ్రి సర్వాధికారము కుమారునికి అనుగ్రహించెను. 27వ వచనంలో కూడా రాయబడింది, ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి సర్వాధికారము కుమారునికి అనుగ్రహించును అని రాయబడింది. ఆయన ఎవరో కాదు, యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆయనే 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి మనిషి జాతి యొక్క పాప పరిహారము చేయ నిమిత్తమే, తన రక్తము సహితము క్రయధనముగా చెల్లించు నిమిత్తమే, తన ప్రాణము ఇచ్చు నిమిత్తమే ఈ లోకానికి వచ్చి కల్వరి మ్రాను పైన ఆయన మరణించాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన తిరిగి లేచాడు, ఆరోహణమై పరలోకానికి వెళ్ళాడు. ఆయన మరలా రాబోతున్నాడు. కొదమ సింహం వలె భూలోక న్యాయాధిపతిగా ఆయన రాబోతున్నాడు. అయితే ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నా, చాలా మంది నిరుత్సాహంలో, చాలా మంది నాకు అన్యాయమైంది అని బాధపడువారు, దుఃఖపడేవారు, అలా రోధించేవారు, విలాపించేవారు చాలా మంది ఉన్నారు. నేను నా భార్య ద్వారా మోసపోయినని, నేను నా కుటుంబం ద్వారా మోసపోయినని, నేను నా యజమాని ద్వారా మోసపోయినని, నన్ను కొంతమంది మోసం చేశారని, నేను వ్యాపారంలో మోసపోయినని, వివిధ రకాలుగా చాలా మంది మోసపోయిన వారు, అన్యాయం పాలైన వారు చాలా మంది ఉండి దుఃఖపడుతూ, ఏడుస్తూ, కన్నీరు కారుస్తున్న వారు చాలా మంది ఉన్నారు. అట్టి వారికి దేవుడు ఊరటనిస్తున్నాడు. అమ్మా, ఓ చెల్లి, ఓ తమ్ముడు, ఈ ఊరట నీకే, దయతో తీసుకో. 146వ కీర్తన 7వ చరణంలో ఈ మాట రాయబడింది, బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును అని. కీర్తన 9:3లో కూడా రాయబడింది, ఆయన వారి పక్షమున వ్యాజ్యమాడును అని చెప్పేసి. యెషయా గ్రంథం 33:22లో రాయబడింది, ఆయన రక్షించును అని, ఆయన మనల్ని రక్షించునని. దయతో జ్ఞాపకం చేసుకో. బాధపడుతున్నావా? దుఃఖపడుతున్నావా? అన్యాయం జరిగిందని ఏడుస్తున్నావా? కన్నీరు కారుస్తున్నావా? చింతిస్తా ఉన్నావా? రోధిస్తా ఉన్నావా? అయితే దేవుడు సెలవిస్తున్నాడు, నీ పక్షమును వ్యాజ్యమాడతానని, నీకు న్యాయం తీరుస్తానని, నిన్ను రక్షిస్తానని ప్రభు అంటున్నాడు. గనుక నిబ్బరం కలిగి ఉండు, ధైర్యం కలిగి ఉండు. అన్యాయం పాలైనప్పటికీ కూడా దిగులు చెందక, భయపడక, తొందరగా కోప్పడక నీవు ఆయన యందు విశ్వసించినట్లయితే యోసేపు జీవితంలో జరిగిన కార్యం నీ జీవితంలో జరుగుతుంది. ఎందుకే యోసేపుకు జరిగిన కార్యం ఏంటి మీకు తెలుసు కదా. యోసేపు అన్నలు అతన్ని కొట్టి తన వస్త్రములు చింపి గుంతలో వేసేసి అమ్మేశారు. అయితే యోసేపు ఏమని మాట్లాడా? ఏమి మాట్లాడలే. ఎందుకో తెలుసా? నా పక్షమునున్నవాడు వ్యాజ్యమాడుతాడు, నా పక్షమునున్నవాడు నన్ను రక్షిస్తాడు, నా పక్షమునున్నవాడు నాకు న్యాయం తీరుస్తాడు అని అట్లా నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండి సమస్తము ఆ దేవునికి అప్పగించుకున్నాడు, ధైర్యంగా ఉన్నాడు గనుక అతని జీవితంలో అతను దీవించబడ్డాడు, తనకి న్యాయము చేకూర్చబడింది. నీ జీవితంలో కూడా తొందరపడకు, కోప్పడకు, తీర్పు తీర్చుకు. నీవు ఆయన్ని నమ్మినట్లయితే నీకు మంచిగా న్యాయం జరుగుతుంది. దేవుడు నీకు న్యాయం తీరుస్తాడు. దేవుడు అట్టి కృప నీకు ఇవ్వాలని నేను ఆశిస్తా ఉన్నాను. యోసేపులాగా నీ జీవితంలో కూడా దేవుడు న్యాయం తీరుస్తాడు. కాబట్టి చింతించకు, వేదన పడకు, దుఃఖపడకు, భయపడకు, నిబ్బరం కలిగి ఉండు. ఆయన నీ పక్షమునున్నాడని, ఆయన నీ పక్షము నిలబడి ఉన్నాడని విశ్వసించు చాలు. నీ జీవితంలో గొప్ప న్యాయము నీకు చేకూర్చబడుతుంది, నీ కన్నీరు తుడవబడతాయి. అయితే ఒక విషయం చెబుతున్నాను, ఎవరైతే పాపం చేస్తా ఉన్నారో, ఎవరైతే అపవిత్రులుగా ఉంటున్నారో అటు వారికి హెచ్చరిక. భూలోక న్యాయాధిపతి రాబోతున్నాడు. నీ ప్రతి మాటను బట్టి, నడతను బట్టి, క్రియను బట్టి నీకు తీర్పు తీర్చబోతున్నాడు. దయతో మారు సోదర, మారు సోదరి, నీకు రక్షణ కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది, తీర్పు నుండి తప్పించబడతా. అట్టి కృప దేవుడు నీకు దయచేయును గాక. ఆమేన్.